దెందులూరు మండలం కొవ్వలి గ్రామంలోని కసుకుర్తి సరోజిని నివాసం వద్ద తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని పలువురు మహిళలు స్మరించుకుని ఘన నివాళులు అర్పించారు. ఎన్టీఆర్ ఎన్నికల ప్రచారం సమయంలో కొవ్వలి గ్రామంలో పర్యటించి ఆయన బస చేసిన ప్రాంతాన్ని గుర్తు చేసుకుంటూ ఆయన మాట్లాడిన మాటలను నెమరు వేసుకున్నారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఎన్టీఆర్ పనిచేశారని, ఎంతో మంది పేదవారి జీవితాలలో వెలుగులు నింపి వారి భవిష్యత్తుకు బాటలు వేశారని అన్నారు. ఈ సందర్భంగా పలువురు మహిళలు, చిన్నారులు స్వర్గీయ నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కసుకుర్తి సరోజిని, వెదుళ్ల శివపద్మ వాణిశ్రీ, జాస్తి ఉమా, శ్రీరామలక్ష్మి, తునికిపాటి మాధవి, ముత్యాల లక్ష్మి, నెక్కలపూడి నీరజ, నక్కలపూడి మనోహర్, మహేశ్వరం రాజేశ్వరి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అన్నా అంటే గుర్తొచ్చే పేరు, పేదోడి కంచంలో అన్నం అయ్యారు. తేనెదరాసపు పసిపాపే మీరు, తెలుగు గడపల్లో పసుపై ఉన్నారు. జగమెరుగని తీరు, యుగ పురుషుడు మేరు, భరత జాతి నింపుకున్న సంపదకు ఇంకో పేరు. ఎన్టీఆర్, ఓ ఎన్టీఆర్, ప్రతి ఇంటిలోన ఒంటిలోన భాగమయ్యారు. ఎన్టీఆర్, ఓ ఎన్టీఆర్, నీలాంటి గనుడు పుట్టరింక ఇంకో మారు. నిమ్మకూరు గ్రామాన నందమూరి ఇంటిలోన లక్ష్మయ్యకు పుట్టిన రాముడు నువ్వు, మా రాముడు నువ్వు. వెంకటరామమ్మ గర్భమనే ఆలయాన మనిషిగా జన్మించిన దేవుడు నువ్వు, కలియుగ దేవుడు నువ్వు. చదువుకునే సమయంలోనే నాన్నకు సాయంగా, ఇంటిని కాయంగా, సైకిల్ పై పాలను అమ్మి చరితకు శ్రీకారం, చెమటే సాక్ష్యంగా. నీతి లేని చోట నువ్వు నిలవవు క్షణమైనా, సర్కారు కొలువు నొదిలి నువ్వు సాగినావు స్వేచ్ఛ బాటనా. ఎన్టీఆర్, ఓ ఎన్టీఆర్, మీ గుండెల్లో నిండిన సంకల్పం వేరు. ఎన్టీఆర్, ఓ ఎన్టీఆర్, వాటి సాధనకై యోధుడిలా అడుగులేశారు.
మద్రాసు నగరాన నిద్రాహారాలు మాని శ్రమించి రంగుల తెర కింగయ్యారు, అదనపు అంగయ్యారు. ఒక్కొక్క ఇట్టు ఉక్కు మెట్టులాగా మార్చుకొని వినోదమే కాదు విలువలు నేర్పే కథలను చూపించారు. రాజుకు ప్రతిరూపం కృష్ణదేవరాయలోరు, కాల జ్ఞానాన్నే బోధించిన బ్రహ్మంగారు. పురాణ గాథలకే ఊపిరి పోసి మీరు తెరపై చూపి మాయిల వేలుపు అయ్యా. బడి పంతులులో గురుధర్మం, జస్టిస్ చౌదరి న్యాయం, పాత్రలతో నేత్రాలకు నేర్పే విప్లవం. ఆంగికం వాచకం ఆహార్యంలోన విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు శిఖరం. అటు నటన ఇటు నిర్మాణాలు, పైగా దర్శకత్వం పరుగే నిరంతరం. సాంఘికాలు జానపదాలు చరిత్ర పౌరాణికం చెరగని రామశకం. బసవరామ తారకమే ఆ తల్లి సల్లని కడుపు ఇచ్చే
నీనుదుటన తిలకము, ద్వాదశ సంతానము.
సధర్మచారినికి వైద్యం లేని రోగం, విలవిలలాడాడు తాళలేక వియోగం. అందుకే నిర్మించను క్యాన్సర్ రోగుల కోసం బసవ తారకమ్మ పేర వైద్యాలయం. తనకింతటి ఖ్యాతిని ఇచ్చిన తెలుగు జాతిని అవమానిస్తుంటే అన్నా కిరా.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ నివాళులు అర్పిస్తున్నాము. ఈ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రామారావు గారు పార్టీ స్థాపించి పేద బడుగు వర్గాల ఉన్నతికి చాలా బాగా కృషి చేశారు. ఆ కృషి చేసి తెలుగుదేశం పార్టీని గట్టిగా పునాదులు వేశారు. ఆ పునాదులను బాగా పటిష్టం చేసిన చంద్రబాబు నాయుడు గారు బాగా పగ్గాలు తీసుకుని ముందుకు తీసుకువెళ్తున్నారు. ఇలాగే పేద బడుగు వర్గాల్లో ప్రజలందరిలో తెలుగుదేశం పార్టీ బలోపేతం అవ్వాలని, ఇంకా ఇంకా బాగా పటిష్టం అవ్వాలని కోరుకుంటున్నాం.
నాకు 25 సంవత్సరాల వయసులో కొవ్వలి వచ్చారు రామారావు గారు. అప్పుడు అందరం కలిసి ఆయన చూడటానికి వెళ్ళాం. సుసనలను పడుకున్నారు. తెల్లారుజామున కూడా పొద్దున్నే చీకటితో లెగిసి వెళ్ళాము. అక్కడే స్నానం చేశారు. ఆ వారం రోజులు మేము ఆయన తిరిగినంతసేపు మేము ఆయన వెనకమాలే తిరిగాము. అది మాకు ఇంకా ఎప్పటికీ మా గుండెల్లోనే ఉంటుంది. మాకు ఆ రూపం కనపడతానే ఉంటుంది.
అందుకని మాకు చాలా చాలా ఇష్టం రామారావు గారు అంటే. తెలుగుదేశం అంటే ఇష్టం. తెలుగుదేశం అంటే ఇది చంద్రబాబు గారు అంటే కూడా చాలా చాలా ఇష్టం. మేము బతుకున్నంతకాలం చంద్రబాబుతోనే ఉంటాం, చంద్రబాబుతోనే జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్.
జోహార్ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation Public School. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో నర్సరీ నుండి చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, 100% ఉత్తీర్ణత, తెలుగు ఇంగ్లీష్ మీడియంలలో విద్యాబోధన, నర్సరీ టు 10th అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్ సౌకర్యం కలదు. Director NRKA Prasad. New Generation Public School, Tagore Centre, Gandhinagar, Eluru 2, Stella Campus, Ganganamma గుడి దగ్గర, Eluru 2, New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Sai Dhyana Mandir, Eluru. Phone 9848603916.